మాయమాటలతో మభ్యపెట్టేందుకు మేకతోలు కప్పుకొని చంద్రబాబు ఉద్యోగులకు లేఖలు రాస్తున్నాడని వైసీపీ ట్రేడ్ యూనియన్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి అన్నారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. తను అధికారంలో ఉండగా ఉద్యోగులను వేధించుకు తిన్న చంద్రబాబు ఉద్యోగులకు లేఖలు రాయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వం అన్నారు. జగన్ అధికారంలోకి రాగానే ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం ఇంటీరియం రిలీఫ్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ విషయం చంద్రబాబు మర్చిపోయినా తీసుకున్న ఉద్యోగులు మర్చిపోరని సెటైర్ వేశారు. పదిహేడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇందుకోసం ప్రభుత్వం చెల్లించిందన్నారు. వేతన సవరణకు సంబంధించి పదకొండు వేల ఏడు వందల ఏడు కోట్ల రూపాయలు అదనపు వ్యయాన్ని మోసి పన్నెండవ పీఆర్సీని అమలు చేశారని, చంద్రబాబు ఎగ్గొట్టిన డీఏలను జగన్ ఇచ్చారో లేదో ఉద్యోగులు ఆలోచించాలన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి తొలి క్యాబినెట్లోనే ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి ఇచ్చినటువంటిది లేదా కనపడలేదా అని అడుగుతున్నాం. మీకు వినపడలేదా చంద్రబాబు నాయుడు గారు అంటున్నాం. పదిహేడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు దానిగాను చెల్లించినటువంటిది కాదా అనేటువంటిది అడుగుతున్నాం. అదే తరహాలో మేము అడుగుతున్నాం, వేతన సవరణకి సంబంధించినంత వరకు కూడా పదకొండు వేల ఏడు వందల ఏడు కోట్ల రూపాయల అదనపు వ్యయాన్ని చేసి పిఆర్సీ పదమూ పన్నెండో పిఆర్సీని అమలు చేసినటువంటిది మీకు కనపట్లేదా అని అంటున్నాం. మీకు మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే ఎగ్గొట్టేశారో ఆ ఎగ్గొట్టినటువంటి డిఎల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా లేదా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు మీ హయాంలో వేతనాల పద్దు కంటే పదకొండు వేల కోట్ల రూపాయలు అదనంగా పెంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉన్నారనేటువంటిది గుర్తుపెట్టుకోమని కూడా చెప్తున్నాం. ఈ రోజున మీ అందరికీ మనందరికీ కూడా తెలిసినటువంటిదే, పారిశుద్ధ్య కార్మికులు, చిరుద్యోగులు, అదేవిధంగా ఆ వారికి ఇరవై ఐదు సంవత్సరాలు కనుక ఇరవై ఐదు వేల రూపాయలు ఉద్యోగ వేతనం కనుక ఉన్నట్లయితే ఆటోమేటిక్గా వారందరికీ కూడా నవరత్నాలు అమలు చేసేటువంటి దానికి క్రాను తీసుకుంటున్నా ఉన్నాం. విద్యా వైద్యంలో ప్రాధాన్యతనిస్తానంటున్నాం. ఇళ్ల విషయంలో, ఇళ్ల పట్టాల విషయంలో వారందరికీ కూడా ఇస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది మీకు కనపడలేదా, వినపడలేదా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నాం. అదే తరహాలో ఇవాళ ఈ వ్యవస్థలో ఈ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థ ఈ ఉద్యోగస్తుల దానికి సంబంధించి వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని పెంచినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు.
అడగకుండానే అరవై రెండు సంవత్సరాల వయసుకి పెంచి ఉద్యోగ విరమణ వయసుకి పెంచినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు కాదా అనేటువంటి అడుగుతా ఉన్నాం. మీరు అదే పద్ధతిలో డిఏలు రద్దు చేసింది మీరు కాదా ఉమ్మడి రాష్ట్రంలో? మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని అడుగుతున్నాం. ఇదంతా కాదండి, మీరు మనసులో మాట అని ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో ఉద్యోగస్తుల మీద ఏ రకంగా రాశారు, ఎంత అవినీతి పనులు అన్ని రాశారు అనేటువంటిది కూడా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోమని కూడా చంద్రబాబు గారిని మేము ప్రశ్నిస్తున్నాం అనేటువంటి తెలియజేస్తున్నాం. దానికి తోడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డిఎస్సికి రాసినటువంటి పరీక్షలు రాసినటువంటి వారందరినీ కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వీరందరినీ కూడా ఉద్యోగాలు ఇవ్వటం అనేటువంటి కూడా జరిగిందనేది కూడా మీరు ఈ రోజు సంవత్సరంలో మర్చిపోకూడదని అన్నాం. అదే తరహాలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో సగం వరకు కూడా కోవిడ్లోనే పోతే ఇతర రాష్ట్రాల్లో సగం వరకు జీతమా, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ జీతమా ఇస్తే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రతి నెల టెన్షన్ గా ఇచ్చినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటిది మీ అందరికీ కూడా తెలిసినటువంటిదే.